ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 SEPTEMBER 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి 3 సూచనలు. ఈ నెల ఆగస్టు 31వ తారీఖు నుంచి SEPTEMBER 14 వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ ఉన్న నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే 7వ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. 8వ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు 2 సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 8వ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ 15 రోజుల కాలం మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టవర్ కార్డు తీసుకోవాలి. మెజీషియన్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ పెంటికల్స్. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. జీవితంలో అనేక మార్పులు చేర్పులు జరిగే అవకాశము, మార్పులు చేర్పులు చెయ్యాలి అని ఆలోచించే అవకాశము, జీవితంలో స్థిరత్వానికి వృద్ధికి ప్రయత్నము, దానిలో కొంత అనుకూలత, ఇవన్నీ కూడా పొందే అవకాశం ఉంటుంది. మీ పని మీరు చేసుకోండి. ఎవరిని మీరు ఇంప్రెస్ చేయాలని కానీ ఇమిటేట్ చేయాలని కానీ ప్రయత్నం చేయవద్దు. మీ పని మీరు చేసుకోండి. మీకు వచ్చేది మీకు వస్తుంది. మీ సహనమే మీకు శ్రీరామ రక్ష. ఈ సమయంలో మీరు ఎంత మౌనంగా ఉంటే మీకు అంత వృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో మార్పులు కనబడుతున్నాయి, అనుకూల వాతావరణము, ఉద్యోగం, కొత్త ఉద్యోగంలో మార్పులు లాంటివి అనేక రకాలుగా కనబడుతుంది, వృద్ధి కనబడుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of wands, present Queen of cups, future హీరోఫాంట్. మీ గతంలో కొన్ని ముఖ్యమైన అవకాశాలు ఏమైనా దగ్గర దాకా వచ్చి పోవడము, మీరు తీసుకోలేదా, మీ దాకా రాలేదా అంటే రెండు కనబడుతున్నాయి. ప్రస్తుతం వచ్చేసరికి దీర్ఘమైన ఆలోచన, భవిష్యత్తు గురించి ఆలోచన, సంతానపరమైన ఆలోచనలు, తీసుకున్న నిర్ణయాల పట్ల, చేస్తున్న పనులు, చేయాలనుకున్న పనుల పట్ల ఆలోచన, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక తెలియని అయోమయ స్థితి, డైలమా అంతా కనబడుతుంది. ఫ్యూచర్ కార్డులో హీరోఫాంట్ ఉంది. నిదానంగా ఉండండి, సమస్యలు అవే తీరుతాయి, ఆందోళన పడద్దు. రాబోయే 2-3 నెలల కాలంలో జీవితంలో కొన్ని మంచి ముఖ్యమైన మార్పులు జరిగే అవకాశం కొంతవరకు కనబడుతోంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హ్యాంగ్డ్ మ్యాన్, సామాజికంగా పేజ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా బాగానే ఉంది, పర్వాలేదు, గౌరవప్రదంగానే ఉంటుంది. మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, ఎవరిని మీరు డిస్టర్బ్ చేయరు, మిమ్మల్ని కూడా ఎవరు డిస్టర్బ్ చేయరు. సామాజికంగా గుర్తింపు వస్తుంది, మంచి వాళ్ళు సౌమ్యులని పేరు వస్తుంది, కష్టపడి పనిచేస్తారని గుర్తింపు వస్తుంది. ఆర్థికమైన సహాయం లభించే అవకాశం ఉంటుంది. జీవితంలో వృద్ధి చెందడం కోసం ఏం చేయాలో అవన్నీ చేసే అవకాశము, సహకారం కూడా సామాజికంగా కనబడుతున్నాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్ మీకు ఇది కనబడుతుంది. ఉద్యోగంలో బలమైన మార్పులు ఏవో కనబడుతున్నాయి. ప్రయత్నం చేయండి, స్తబ్దంగా కూర్చోకుండా ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేయండి. చాలా కాలం చేసిన ఉద్యోగాన్ని మార్చే ప్రయత్నము, కొత్త జాబ్ వెతుకునే ప్రయత్నము, లేదా మంచి ప్రాజెక్టు వెళ్ళే ప్రయత్నము, ఇలాంటివి ట్రై చేయండి. ప్రయత్నం చేయాలి, ప్రయత్న లోపం కనబడుతోంది. మీరు ప్రయత్నం చేస్తే ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగుల సహకారం లభిస్తుంది మీకు. ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ పెద్ద అగ్రెసివ్గా ఏం ప్రయత్నం చేయరు, వస్తే వస్తుంది లేకపోతే లేదు అన్నట్టుగానే ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? The world బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. సమస్యలు ఏనున్నా కానీ తట్టుకుంటారు, ఎదుర్కొంటారు, సమస్యలు తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, అవకాశాలు వదులుకోవద్దు. ఇక్కడ మీకు ఉద్యోగపరంగా మార్పు వచ్చే అవకాశం ఉందని అనుకున్నాం, వ్యాపారపరంగా బాగుందనుకున్నాం, జనరల్ కార్డులో మెజిషియన్ వచ్చింది, మీకు మంచి వృద్ధి కలుగుతుంది. అయితే మీరు నిర్లక్ష్యంగా ఉండి భయపడి నిర్ణయాలు తీసుకోవడానికి ఉండి మీ అవకాశాలు పాడు చేసుకోవద్దు. మంచి అవకాశాలు వస్తాయి, వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోండి, బాగుంటుంది. ఏ అవకాశం మిస్ అవ్వకుండా చూసుకోండి. మెసేజ్, వాట్సాప్ మెసేజ్, మెయిల్స్ అన్నీ చూసుకోండి. ఆ ఎస్ఎంఎస్ఏ కదా అని వదిలేయద్దు, మెయిల్స్ ఏం చూస్తానో వదిలేయద్దు. అన్ని మెయిల్స్ చెక్ చేసుకోండి, అప్డేట్ ఉండండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఇక్కడ ఆర్థికంగా డెవలప్ అయ్యే అవకాశాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, అలా కాకుండా చూసుకోండి. ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Eight of pentacles. కొంత చికాకు విరక్తి ఉంటుంది 7వ తారీఖుల దాకా, తర్వాత పర్వాలేదు. మనం ఏం చేసినా కానీ ఎంత కష్టమైనా కానీ మనకి ఏమీ రావట్లేదు, గుర్తింపు లేదు అని చెప్పి తెలియని వైరాగ్యంలో ఉంటారు. కానీ సెట్ అవుతుంది. 8వ తారీఖు తర్వాత మంచి వార్తలు వస్తాయి. రెండో వారం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 6 of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మగవారు మీరు వాస్తవంలో జీవించాలి. వాపు బలుపు తేడా ఉంది. సడన్గా చెయ్యి ఇంత లావు అయిపోయింది అనుకోండి, కనపట్టినట్టు కాదు కదా, వాచి ఉంటుంది. కొవ్వు పట్టి కనబడితే టైం పడుతుంది. సడన్గా 2-3 రోజుల్లో ఇంత లావు అయితే వాచిపోయినట్టు, అది వాపు. అందువల్ల వాస్తవంలో ఉండండి. చిన్న మెచ్చుకోలు వస్తే చాలా ఎక్కువ ఊహించేసుకున్నా కాకుండా మొదటి వారం అంతా తొందరపాటు లేకుండా ఉండండి. రెండో వారం నిదానంగా అన్నీ బాగుంటాయి. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, ఇలా ఉండాలి అలా ఉండాలని పోల్చుకోవద్దు. మీ లైఫ్ మీది, మీ పని మీది, అలా చేసుకుని ఆలోచించుకొని వాస్తవంలో జీవించండి. ఆడవారు కూడా స్తబ్దంగా ఉంటుంది. ఏది చేయడానికి ముందుకు పోదు మనసు, అది ఏది ఆలోచన పొసగదు, నిస్సారంగా ఉంటుంది. వైవాహిక జీవితంలోకి వచ్చేసరికి ఒకళ్ళ తప్పులు ఒకళ్ళు ఎంచుకునే ప్రయత్నం చేయవద్దు. చెప్పుడు మాటలు వినద్దు. భార్యాభర్తల మధ్యన గొడవ పెట్టేవాళ్ళు చుట్టూ మనకి అనేక మంది ఉంటారు. అందువల్ల ఒకరికొకరు సపోర్ట్ ఉండాలి తప్ప చెప్పుడు మాటలు వినద్దు. దాని మూలంగా కుటుంబంలో కలతలు, అశాంతి ఏర్పడే అవకాశం ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి. సంతానపరంగా ఎలాంటి ఇబ్బందులు లేదు, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానం చాలా బాగుంటుంది. సంతానపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, చక్కగా చాలా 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 బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అమ్మా నాన్న చెప్పకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసేసుకోవాలని ప్రయత్నాలు చేయవద్దు. ఫారిన్ ట్రావెలింగ్ కానీ, ఫారిన్ ఎడ్యుకేషన్, ఫారిన్ జాబ్స్ అనేవి ఉన్నాయంటే అమ్మ నాన్న డిస్కస్ చేసి, ఇంట్లో డిస్కస్ చేసి సాధక బాధకాలు చూసుకుని నిర్ణయాలు తీసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of swords. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of wands. ఈ మంచి ఫలితాలకు విశాఖ వాళ్ళకి కనబడుతున్నాయి. చేయి జారిపోయిన అవకాశాలు తిరిగి పొందడము, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడాలు, పోయిందనుకుని తిరిగి రావడం, ఇవన్నీ కూడా ఆగిన జీవితం మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, బాగుంటుంది. అనురాధ వాళ్ళు మౌనంగా ఉండండి. పరిస్థితులు బలవంతంగా లొంగ తీసుకోవాలి. పరిస్థితులకి అనుకూలంగా మనం వెళ్తున్నామా, మనకు అనుకూలంగా పరిస్థితులు వెళ్తున్నాయా అంటే పరిస్థితులకు అనుకూలంగా మనం వెళ్ళి సర్దుకుపోవడం నేర్చుకోవాలి. భగవద్ అనుగ్రహం ఉంటుంది, కష్టం ఫలితం ఉంటుంది, కానీ మౌనాన్ని ఆశ్రయించాలి. చాలా సందర్భాల్లో మనం తప్పు లేకపోయినా కానీ మౌనంగా ఉండాలి. అందువల్ల కొంచెం అణుకువగా ఉండండి.
జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది, నిస్సారంగా ఉంటుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు. 8, 9 తారీఖుల తర్వాత అనురాధ వాళ్ళు జ్యేష్ఠ వాళ్ళకి కొంత మార్పులు వస్తాయి. అప్పటిదాకా వెయిట్ అండ్ సీ పాలసీలు ఉండాలి, తొందరపడకూడదు. దేనికి కూడా తొందరపడి మీరు ఏదైనా మీ శాలరీ హైక్ ఎంత కావాలని మీరు అడిగారు, సపోజ్ జాబ్లో జాయిన్ అయితే నాకు 20% కావాలని అడిగారు అనుకోండి, వాళ్ళు 40 ఇవ్వాలనుకుంటే 20 ఇచ్చి ఊరుకుంటారు. మీరు తిరిగి ప్రశ్న మీరు ఏం ఇవ్వాలనుకుంటారు మీరు చెప్పండి, మీరు ఇవ్వండి తక్కువైతే నేను అడుగుతాను, ఇలా మాట్లాడాలి. ఎదురు వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేయాలి, మీరు మాట్లాడేయకూడదని కూడా. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ కప్స్ శివ పరివారాన్ని ఆరాధన చేయండి, లేదా లక్ష్మీనారాయణ హోమం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్, దుర్గాదేవిని కానీ కార్తవీర్యార్జునుడిని కానీ ఆరాధన చేయండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్ అథర్వణభద్రకాళి హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఈ హోమాలన్నీ కూడా మనకి 8 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటుగా గ్రహణ పరిహారాలు ఈ హోమాలన్నీ జరుగుతాయి చూడండి.